హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రతిష్టాత్మక ఆస్కార్ వేడుకల్లో మన తెలుగు హీరో Raj Dasireddy సందడి చేశారు. Bhadram Be Careful Brotheru చిత్రంతో అరంగేట్రం చేసిన రాజ్ ఆస్కార్తో పాటు Hollywood Walk of Fame, New York fashion వీక్లలోనూ మెరిశారు. ప్రస్తుతం తన తదుపరి యాక్షన్ చిత్రం కోసం శిక్షణ తీసుకుంటున్నారు. ఈరోజు మన తెలుగు చిత్రసీమను టాలీవుడ్ అంటున్నామన్నా, హిందీ ఇండస్ట్రీని బాలీవుడ్, కన్నడ పరిశ్రమను శాండల్వుడ్, మలయాళంను మల్లువుడ్, తమిళ film industry ని కోలీవుడ్ గా పిలుచుకుంటున్నామంటే దానికి ప్రేరణ హాలీవుడ్ అన్న విషయానికి అందరికీ తెలిసిందే. తెలుగు సినిమా పతాక గత కొన్ని సంవత్సరాలుగా అంతర్జాతీయ స్థాయిలో రెపరెపలాడుతున్నా, మన దేశంలో రూపొందిన ఏదైనా సినిమా అత్యున్నత ప్రమాణాలతో తెరకెక్కితే దానిని హాలీవుడ్ స్థాయిలో రూపొందిన చిత్రంగా అభివర్ణించడం ఇప్పటికీ సర్వసాధారణం. అంతేకాదు, సినిమాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అత్యున్నత పురస్కారం ఆస్కార్ ను అందించేది కూడా హాలీవుడ్డే. అందుకే చిత్రం ఆస్కార్ అందుకోవడాన్ని మన దేశం మొత్తం గర్వాతిశయంతో సెలబ్రేట్ చేసుకుంది. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే, ఇంతటి ప్రతిష్టాత్మక ఆస్కార్ సంబరాల్లో ఈ ఏడాది మన తెలుగు హీరో సందడి చేశాడు. చాలా అరుదుగా మాత్రమే లభించే ఈ అద్భుత అవకాశాన్ని అందుకున్న ఆ తెలుగు నటుడి పేరు Raj Dasireddy. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో Bhadram Be Careful Brotheru చిత్రంతో హీరోగా అరంగేట్రం చేసిన Raj Dasireddy ఆస్కార్ 2025 వేడుకల్లో పాల్గొనేందుకు ఆహ్వానం అందుకుని అక్కడకు వెళ్లడంతో పాటు Hollywood Walk of Fame, New York Fashion Week 2025 లోనూ సందడి చేశాడు. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కనున్న తన తదుపరి చిత్రం కోసం ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారు. అందుకు సంబంధించిన వివరాలు త్వరలో ప్రకటించనున్నాడు. ఆస్కార్ వేదికపై మన తెలుగు ప్రతిభను చాటిన Raj Dasireddy భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిద్దాం. ఆయన కొత్త చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.